హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks 29. పాలు తోడు పెట్టినప్పుడు పెరుగు అనేది తిక్కుగా అలానే త్వరగా తోడుకోవాలంటే నేను ఒక టిప్ చెప్తాను, ట్రై చేయండి. ఒక గిన్నెని తీసుకొని అందులో కొంచెం పెరుగు వేసుకొని మనం మజ్జిగ చేసుకునే దాంతో మొత్తం స్ప్రెడ్ చేయండి. అందులో మనం కాచి గోరువెచ్చగా చల్లార్చుకున్న పాలను వేసుకోండి. ఎన్ని పాలు తోడు పెట్టుకోవాలనుకుంటున్నామో అన్ని పాలు వేసేసుకున్నాక మజ్జిగ చేసుకునే కవ్వంతో పెరుగుని మజ్జిగగా ఎలా చిలుక్కుంటామో అలా చిలుక్కున్నాక పైన పాల పైన నురుగు ఫామ్ అయ్యేంత వరకు చిలుక్కొని పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత మనకి పాలు పెరుగుగా తోడుకుంటుంది. చూడండి, పెరుగు పైన చాలా క్రీమీ క్రీమీగా అలానే థిక్గా కూడా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.